ఇప్పుడే తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో రెండు ఎమ్మెల్సీ ఎన్నికల స్థానాలకు అంటే ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ అయితే వచ్చారన్నమాట. రెండు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కేంద్ర ఎన్నికల సంఘం. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ శాసన మండలిలో రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. నేటి నుంచి ఈ నెల 18వ తేదీ వరకు కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. 19న నామినేషన్ల పరిశీలన అయితే ఉంటుంది. 22న ఉపసంహరణ అయితే ఉంటుంది. ఈ నెల 29న ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ అయితే జరుగుతుంది. అదే రోజు సాయంత్రం 5 గంటలకు ఓట్ల లెక్కింపు అయితే చేపట్టి ఫలితాలు అయితే ప్రకటించనున్నారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారాస నుంచి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. దీంతో ఆ రెండు స్థానాలు ఖాళీ అయ్యాయి. వీటి పదవీకాలం 2027 నవంబర్ 30వ తేదీ వరకు ఉందన్నమాట. ప్రస్తుతం శాసనసభ్యులు బలాబలాలను బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం మెజారిటీ ఉంది. రెండు స్థానాలకు విడివిడిగా ఎన్నికలు జరుగుతూ ఉండటంతో అవి కాంగ్రెస్కి దక్కే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.